హాయ్ అండి, మనం షాప్కి వెళ్ళినప్పుడు కానీ మార్కెట్ వెళ్ళినప్పుడు కానీ మనకు కూరగాయలు పెట్టిస్తారు కదా కవర్స్, అవన్నీ నేను ఇట్లా ఒక పెద్ద కవర్లో పెట్టి స్టోర్ చేసుకుంటాను, అవసరమైనప్పుడు తీసుకుంటాను. సో ఇలా చాలా రోజులు చేసేసరికి నాకైతే కవర్స్ అయితే ఇలా చిరిగిపోతున్నాయి. సో చూడ్డానికి కూడా అస్సలు బాగాలేదు. అయితే meeshoలో రీసెంట్గా నేను ఒక ప్రోడక్ట్ అయితే చూశాను, అదైతే ఇట్లా కవర్స్ పెట్టుకోవడానికి చాలా బాగుంది, స్టైలిష్గా కూడా ఉంది. సో అదైతే వెంటనే ఆర్డర్ చేశాను. ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, నేను కోడ్ కూడా మెన్షన్ చేస్తాను, నచ్చిన వాళ్ళైతే తీసుకోండి. సో చాలా బాగా యూజ్ అవుతుంది మనకైతే ఇంట్లో వాళ్ళ కవర్స్ పెట్టుకోవడానికి. మనము కవర్స్ ఇంట్లో పెడితే ఎక్కువగా కాక్రోచెస్ కానీ దోమలు కానీ చీమలు కానీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇలాంటి బ్యాగ్స్ అయితే మనకు మెయిన్గా కవర్స్ పెట్టుకోవడానికి అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇది చాలా ట్రెండీగా ఉంది ఈ మధ్యలో, సో చాలా బాగా యూజ్ అవుతుంది. సో quality కూడా చాలా బాగుంది, మనకు లెంత్ విడ్త్ వైజ్ కూడా ఎక్కువగా ఉందండి. ఇక్కడ చిన్న హోల్స్ ఇచ్చారు కదా, మనం డైరెక్ట్ ఈ కవర్స్ అనేది మనం తీసుకోవచ్చు. ఇది మనకు లోపలికి గాలి కూడా వెళ్తుంది కాబట్టి ఒకవేళ కవర్స్ తడిగా ఉన్నా కూడా ఫంగస్ రావడం కానీ స్మెల్స్ రావడం కానీ పురుగులు రావడం కానీ ఏమీ జరగదు. సో నెట్ కూడా మంచిగానే ఉంది, చాలా స్టైలిష్గా అనిపించింది. తక్కువ ప్రైస్లో మనకి హోల్స్ దగ్గర డైరెక్ట్ మన కవర్స్ కావాల్సిన కవర్ తీసుకుంటే సరిపోతుంది. అది ఎలానో కూడా చూపిస్తాను. మనకైతే ఈ ప్రైస్ని బట్టి లెంత్ విడ్త్ అయితే చాలా బాగా ఇచ్చారు. నేనైతే రెండు తీసుకున్నాను, ఒకటి మంచి కవర్స్ పెట్టుకోవడానికి, ఒకటేమో ఇలా కూరగాయల కవర్లు పెట్టుకోవడానికి. ఒకటైతే నేను అన్నీ మంచి మంచి కవర్స్ అన్నీ ఒక దాంట్లో పెట్టేసి ఇంట్లో పెట్టేసిన, ఒకటేమో బయట అయితే హ్యాంగ్ చేశానండి. సో అది కూడా చూపిస్తాను. సో ఇలా ఒక కవర్లో మంచి, ఒక కవర్లో చెడ్డ అని పెట్టేశాను. సో కూరగాయల కవర్లో ఏంటంటే అప్పుడప్పుడు మనం ఆకుకూరలు తెచ్చినప్పుడు మట్టి కానీ కొంచెము తడి తడి ఉంటుంది కదా, మనం ఇంట్లో పెడితే అది గాలి ఆరక చాలా స్మెల్ వచ్చి కవర్స్ అన్నీ పాడైపోతూ ఉంటాయి, పురుగులు రావడం అనేది జరుగుతుంది. సో అలా రాకుండా ఇలా అయితే నేను పెట్టడం జరిగింది. సో చూసారు కదా, అలా తీసుకోవచ్చు, మనం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే చాలా బాగుంది, చూడ్డానికి కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. మనం ఇంతకుముందు చూసిన నేను పెట్టాను కదా కవరు, అదైతే అస్సలు బాగాలేదండి చూడ్డానికి. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది.
సో నేనైతే కిచెన్ సైడ్ బాల్కనీ సైడ్ అయితే ఇంతకుముందు కవర్ పెట్టగానే అదే ప్లేస్లో ఇదైతే హ్యాంగ్ చేశాను.
సో నచ్చిన వాళ్ళు ఉంటే కంపల్సరీ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి.
దీంట్లో మనకి ఏమైనా చిన్న చిన్న కావాల్సిన స్క్రబ్బర్స్ కానీ మన బాటిల్ క్లీన్ చేసే బ్రష్ కానీ అవి కూడా వేసుకోవచ్చు. సో చాలా బాగా యూజ్ అవుతుంది. Thank you for watching this video.